ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి 56వ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ప్రపంచంలో చాలా నేరాలు జరుగుతున్నాయి. ఎంతోమంది అమాయకులు బలవుతున్నారు. డబ్బు, అధికారం ఉపయోగించి నిర్భాగ్యులను చాలా బాధ పెడుతున్నారు. భగవంతుడా, మమ్మల్ని రక్షించండి అని ఆర్తనాదాలు చేస్తున్నారు. నేను వాళ్ళని రక్షించడానికి వచ్చాను. వాళ్ళని రక్షించే కార్యక్రమంలో నేను స్థూలంగా నిలబడలేను కాబట్టి మిమ్మల్ని నిమిత్తం చేశాను. నిర్భాగ్యులు ఆర్తనాదాలు చేసినప్పుడు వాళ్ళని రక్షించడానికి మిమ్మల్ని ముందు పెట్టి మీకు శక్తినిచ్చి నేను వాళ్ళని రక్షిస్తాను అని చెప్తున్నారు బాబా. ఈ ప్రపంచంలో ఎంతోమంది అమాయకులకు అన్యాయం చేస్తున్నారు. భగవంతుడా రక్షించండి అని నన్ను తలుచుకున్నప్పుడు స్థూలంగా మిమ్మల్ని ముందు పెట్టి వాళ్ళని కాపాడుతాను కాబట్టి ఈ ధర్మకార్యం కోసం శివపరమాత్ముడు ఎప్పుడు పిలిచినా వస్తారా? లేదు బాబా, ఎవరో ఎక్కడో బాధపడితే నాకెందుకు అని ఇంట్లోనే ఉండిపోతారా? సమాధాన స్వరూప భవ. మీరు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టేటప్పుడు బాబా మేము రుద్రజ్ఞాన యజ్ఞం కోసం వెళుతున్నాము అని నన్ను తలుచుకుని అడుగు బయట పెట్టండి. మీ బాధ్యత అంతా సర్వశక్తివంతుడైన నేను తీసుకుంటాను. విజయం పాండవులైన మీకే రాసిపెట్టి ఉంది. అర్థం చేసుకోండి. ఆత్మలు తమ స్వధర్మాన్ని మరిచిపోయి శాంతిగా ఉండకుండా కామక్రోధ లోభమోహ అహంకారాలకు వశం అయిపోయి పిచ్చి పట్టిన వారిలా కర్మలు చేస్తున్నారు. నా పిల్లలను మంచిగా చేయడం కోసం ఆత్మిక సర్జన్నైన నేను మీకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి వచ్చాను. మీ ఆత్మకు వచ్చిన రోగాలు అన్నింటినీ పూర్తిగా తగ్గించడమే నా బాధ్యత అంటున్నారు బాబా. మీ ఆత్మకు పట్టిన చీడను వదిలించి నేను పరంధామానికి వెళ్ళిపోతాను. కొద్ది సమయంలో నా యొక్క సంగమయుగ పాత్ర ముగించి పరంధామానికి వెళ్ళిపోతున్నాను. చాలామంది పిల్లలకు ఈ భూమి మీదకి నేను వచ్చాను అన్న సంగతే తెలియదు. తెలుసుకున్నవారు కూడా రోజులో కనీసం ఒక అర్ధగంట కూడా నాతో మాట్లాడడం లేదు. మీ పిల్లలు ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నా చదువుకుంటున్నా కానీ ఒక 10 నిమిషాలు ఫోన్లో మీతో మాట్లాడితే మీరు ఎంతో ఆనందపడిపోతారు కదా.
మీకోసం పరంధామం నుంచి వచ్చాను. మీ కార్యవ్యవహారాలు చేసుకుంటూ కూడా నాతో మాట్లాడమన్నాను కదా. నా పాత్ర ముగించుకుని పరంధామానికి వెళ్ళిపోతే మళ్ళీ మీరు నన్ను కలుసుకోవడానికి 5000 సంవత్సరాలు పడుతుంది కదా. ఈ కొద్ది సమయం అయినా నాతో మాట్లాడండి పిల్లలు అని చెప్తున్నారు బాబా. మానసిక రోగాలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ముందుగా ఎక్కువ ఆలోచనలు చేయకు, సంతోషంగా ఉండు, ఇలాంటి విషయాలు చెప్పి కౌన్సిలింగ్ ఇస్తారు. కౌన్సిలింగ్ ద్వారా తగ్గకపోతే మందులు ఇస్తారు. ఈ విధంగా కూడా తగ్గకపోతే మొత్తం పిచ్చివారుగా అయిపోతే పిచ్చాసుపత్రిలో నిర్బంధించి మంచానికి కట్టేసి ట్రీట్మెంట్ ఇస్తారు కదా. మీకు కూడా జ్ఞానరత్నాలు అనే మందు వేసి బాగు చేయడానికి ప్రయత్నం చేశాను. కొంతమంది బాగుపడ్డారు, కొంతమంది జ్ఞానం అనే మందు వేసుకోము అంటున్నారు. వీరిని కాలం నిర్బంధించి ట్రీట్మెంట్ ఇస్తుంది. అర్థమవుతుందా అంటున్నారు బాబా. తల్లిదండ్రులు ఏదైనా పని మీద ఊరు వెళ్ళి 10 రోజుల తరువాత వస్తేనే ఆ ఇంట్లో పిల్లలు అమ్మా నాన్న ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తారు. ఇంటికి రాగానే చాలా ఆనందపడతారు. 5000 సంవత్సరాల తర్వాత మీ అందరికీ తండ్రినైన నేను మిమ్మల్ని కలుసుకోవడానికి వస్తే మీలో ఆనందమే కనిపించటం లేదు. బాబాతో మాట్లాడాలి అనే ఉత్సాహమే లేదు. ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా సంతోష భవ. ఓం నమః శివాయ.